హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే బెండకాయ పులుసు అనమాట. బెండకాయ పులుసు సింపుల్గా చేసుకోవడం ఎలాగో, మంచి టేస్ట్గా చేసుకోవడం ఎలాగో చెప్తాను ఫ్రెండ్స్. సింపుల్గా ఒక పావు కేజీ బెండకాయ తీసుకుని కట్ చేసుకున్నాను. అవి నీట్గా కడిగేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత ఒక ఆనియన్ తీసుకుని కట్ చేశాను. దాంట్లోకి టమోటా బాగా రేటుగా ఉంది ఫ్రెండ్స్, అందుకని టమోటా తీసుకున్నాను. టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, 2 టమోటా ఫ్రెండ్స్. కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి ఉంటుంది కదా ఫ్రెండ్స్, రెండే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ప్రిపేర్ చేద్దాము. కర్రీ ఎలా తయారు చేస్తామో ఫ్రెండ్స్ అలా తయారు చేస్తాము ఫ్రెండ్స్.
Let's go.
ముందుగా గ్యాస్ తీసుకుందాము. గ్యాస్ దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. గ్యాస్ మీద గిన్నె పెట్టేసాము. గ్యాస్ మండించాలి ఫ్రెండ్స్. కింద గ్యాస్ మంట వెలిగించాం ఫ్రెండ్స్. అలా మండుతుంది. దీంట్లో చిన్న తాలింపు వేద్దాము. తాలింపు సరిపడా తాలింపు గింజలు అవన్నీ తీసుకుందాం. ఇప్పుడు
ఎక్కడున్నాయి మామ?
ఆయిల్ పోసాం ఫ్రెండ్స్. ఆయిల్ పోసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తాలింపు గింజలు వేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఎలా సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చిటచిటలాడుతుంది ఫ్రెండ్స్. ముందుగా వేగిన వస్తుందా ఫ్రెండ్స్. ముందుగా టమాటాలు ముక్కలు, ఆనియన్ ముక్కలు, మసాలాలు వేసుకుని తాలింపులు వేసుకుందాం ఫ్రెండ్స్.
మామ
చిటచిటలాడిపోతుంది ఫ్రెండ్స్. బాగా మగ్గనివ్వాలా, మామూలుగా కాదు, ఒక రేంజ్లో చిటచిటలాడుతుంది. ఇటుకలు ఎవరి మీద పడవు, మేము చాలా చాలా జాగ్రత్తగా చేస్తాం ఫ్రెండ్స్. ఆనియన్స్ మొత్తం వేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా కలదిప్పుకుంటాం ఫ్రెండ్స్ బాగా నీట్గా. ఆయిల్ వేసాం కదా, తాలింపుకు సరిపడా అన్నీ వేసాం కదా. ఏంటంటే అవి జీలకర్ర అనేది, ఆవాలు, మినుముల వరకు వేసాము. ప్రజెంట్ అలా చేసుకున్నాము సింపుల్గా
మామా మామా, నేను దూరానికి వేస్తా, దూరానికి నేను చేసి
ఫ్రెండ్స్. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. బాగా మగ్గుతుంది. పెట్టు
నొక్కుతున్నా, నొక్కే ఉంది.
ఫ్రెండ్స్. ఇలా వేపుకోవాలి. తప్పు చేసినారా నాయన, తప్పు చేసినారు ఫ్రెండ్స్. రుచికి సరిపడ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. రుచికి సరిపడ పసుపు ఫ్రెండ్స్, రుచికి సరిపడ కారం. కారం తినేవాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఆ సైడ్ సైడ్ నొక్కుకోవాలి బాగా మగ్గేటట్టు. మంచి స్మెల్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆపురా ఆపురా. ఫ్రెండ్స్, ఇదిగోండి టమాటా గుజ్జు అని గుజ్జు గుజ్జుగా తయారైంది బాగా టమాటా అనేది.
దాని తర్వాత బెండకాయ వేస్తామని చెప్పు.
మగ్గింది ఫ్రెండ్స్. నొక్కినవా ఫ్రెండ్స్? ఇది బాగా మగ్గింది. సో ఇప్పుడు బెండకాయ ముక్కలు, తరిగిన బెండకాయ ముక్కలు దీంట్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బెండకాయ పులుసులో వాటర్ పోసాను అనమాట. బెండకాయలు ఎంత వేగిన తర్వాత వాటర్ పోసాను. ఇలా అయ్యింది. కొంచెం బాగా నీట్గా ఉడకనిచ్చిన తర్వాత దించేసుకొని అన్నంలో వేసుకొని తినడమే ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ లవర్స్ చాలామంది ఉంటారు. మెదడుకు మేత బెండకాయ ఆలోచింపజేస్తుంది. అది కాక చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఫ్రెండ్స్, టేస్టీ బెండకాయ పులుసు వస్తుంది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినండి. చాలా చాలా సింపుల్గా చాలా తొందరగా రెడీ అవుతుంది. Okay friends, bye friends. మీకు టేస్టీ బెండకాయ పులుసు.